జయప్రదం చేయండి సిపిఎం జిల్లా మహాసభను. ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. పోరాటాల ధీరులోయమ్మా, ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. తోటాలైన ఉద్యమాలని ఆపలేవని,
ఉద్యమాలని ఆపలేవని, ఉద్యమాలని ఆపలేవని, ఉద్యమాలని ఆపలేవని.
గుండ్లకే గుండెనిచ్చిన వాళ్ళు, రక్తం ముగ్గులు పోసిన వాళ్ళు,
ఎర్ర జెండా గుండెల్లోన వరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోసాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోసాడిన వాళ్ళురా.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై.
చీమల దండై ఉరికిన వాళ్ళు పాముల కోరలు పీకనున్నారు.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోసాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే మోసాడిన వాళ్ళురా.
రాబందుల కత్తి వెట్లకు రాలిపోయిన మగ్గలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
రాబందుల కత్తి వెట్లకు రాలిపోయిన మగ్గలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు.
కష్టజీవుల ఐక్యత చాటి నేల ఒరిగిన మందారాలు.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
డిసెంబర్ 7, 8 తేదీల్లో మన ఇందుకూరుపేట మండలంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభ సందర్భంగా 7వ తేదీ సాయంత్రం 4 గంటలకి ఇందుకూరుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం నుండి కొత్తూరు షాదీ మందిర్ వరకు వేలాది మంది ప్రజలతో భారీ ప్రదర్శన, అనంతరం బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ జిల్లాలో ఉండేటువంటి సాగు త్రాగునీటి సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవడం మీద, ఈ అంశాలన్నిటి మీద కూడా ఈ సభల్లో చర్చలు జరుగుతాయి.
భవిష్యత్ కార్యాచరణని రూపొందించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లా మహాసభలు ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి, ప్రజల యొక్క డిమాండ్ల సాధన కోసం జరిగేటువంటి ఈ జిల్లా మహాసభలకి మన ఇందుకూరుపేట నిలయంగా మారుతూ ఉంది, వేదికగా మారుతూ ఉంది. కాబట్టి ఈ మహాసభల జయప్రదానికి ఇందుకూరుపేట ప్రజానికం వచ్చి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకూ ఉంటున్నాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో ఏళ్ల తరబడి ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ముదువర్తిపాలెం ముదువర్తి మధ్య కాజ్వే నిర్మించాలని సిపిఎం పార్టీ ఈ మండలంలో అనేక ఆందోళన కార్యక్రమాలని, పోరాటాలని నిర్వహించింది. ముదువర్తిపాలెం ముదువర్తి మధ్య కాజ్వే నిర్మిస్తే సముద్రపు నీరు ముందుకు రాకుండా, భూగర్భ జలం ఉప్పుమయం కాకుండా ప్రజలకి త్రాగునీరు, సాగునీరు లభించేటువంటి పరిస్థితి. దీంతో పాటు మైపాడిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని ఇప్పటికే సిపిఎం పార్టీ ఆందోళన నిర్వహిస్తూ ఉంది. మైపాడు వరకు వేసేటువంటి రోడ్డుని సత్వరంగా పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. దీంతో పాటు చాలా గ్రామాలకు ఉండేటువంటి లింక్ రోడ్లు చాలా అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ వర్షాలకి దెబ్బ కొట్టుకొని పోయి ఉన్నాయి. కాబట్టి ఈ లింక్ రోడ్లు మరమ్మతులు కూడా వెంటనే చేపట్టాలని, ఈ మండలానికి సంబంధించినటువంటి మండల సమగ్రాభివృద్ధికి అధికారులు చొరవ తీసుకోవాలనేటువంటి డిమాండ్లతో ఈ మహాసభలు, ఈ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇందుకూరుపేట ప్రజానీకం ఈ జిల్లా మహాసభల సందర్భంగా 7వ తేదీ సాయంత్రం జరిగేటువంటి ప్రదర్శన బహిరంగ సభను జయప్రదం చేయాలని, మహాసభలు జయప్రదంకి అందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం.
కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలంలో జిల్లా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రజలకు జరిగే ఇబ్బందులపైన 2 రోజుల పాటు ప్రధానమైన చర్చ నడిపి 7వ తేదీన ఈ మండల కేంద్రంలో ఒక బహిరంగ సభ జరగబోతా ఉంది. బహిరంగ సభకు మీరందరూ వచ్చి జయప్రదం చేయాలని ఒక పిలుపునిస్తూ ఈ ప్రచార క్యాంపెయిన్ 5, 6 తేదీల్లో మన మండలంలో నడుస్తూ ఉంది. మిత్రులారా, సిపిఎం పార్టీ అనేక పోరాటాలు ప్రజా అభివృద్ధి కోరుతూ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు, రేపు 7, 8వ తేదీల్లో ఈ జిల్లాలో ఇప్పటివరకు జరిగిన ప్రజా ఉద్యమాలు మరియు జరగబోయే అభివృద్ధి పైన ప్రధానమైన చర్చ మన మండల కేంద్రంలోనే జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు పాలక వర్గాలు ఏ రూపంలో ఏ విధంగా మారిపోయినా అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి, అభివృద్ధిలో ప్రజలు భాగస్వామ్యం ఉండాలని చెప్పి అనేకమైన పోరాటాలు నిర్వహిస్తున్న సిపిఎం పార్టీ ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోరుతూ అనేక రకాల అనేక పోరాట ఆందోళన చేస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు ప్రధానంగా చెప్పారు, ఈ మండల కేంద్రంలో ఒక పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తే తద్వారా అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నారని చెప్పి ఉపాధి జరుగుతుందని చెప్తున్నారు. ఒక రవాణా వ్యవస్థ మెరుగుపడిన తర్వాత ఆ రవాణా వ్యవస్థలో ప్రజలకు కూడా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ప్రధానంగా ఉంది. మరొక పక్క రెండు మండల కేంద్రాలని అంటే అటు విడవలూరు ఇటు ఇందుకూరుపేటని కాజ్వే నిర్మాణం, ఆ రవాణా వ్యవస్థలో అనేకమైన నెల్లూరు అంతా తిరిగిపోకుండా దగ్గరలో రెండు మండల కేంద్రాలను కలుపుతూ కాజ్వే అవసరం ఉందని చెప్పి అనేకేళ్లుగా ప్రభుత్వాలు పాలక వర్గాల దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. అయినా కూడా అంచెలంచెలుగా దాన్ని తగిన నిధులు కేటాయించకుండా ఆగిపోతా ఉంది. తద్వారా రైతాంగానికి అటు మేలు జరగబోతా ఉంది. కాజ్వే నిర్మాణం అయితే ఉప్పు నీళ్ళ సమస్యతో మన తాగునీటి సమస్య తగ్గుతుంది, మరొక పక్క వ్యవసాయం అభివృద్ధి అవుతుంది. అందుకోసంగా ఇక్కడ డెల్టా స్టోరేజీ అనేక కనీసం 2 టీఎంసీ నీరు మంచినీరుని మనం నిల్వ చేసుకుంటాం. ఇందుకోసంగా జరిగే ఆ పోరాటానికి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి, మరో జిల్లాలో అనేకమైన సమస్యలు కృష్ణాపట్నం కంటైనర్ టెర్మినల్ ఈరోజు లేకుండా చేశారు. తద్వారా ఇక్కడ అనేకమైన రవాణా నుండి అక్కడ బియ్యం కానీ అనేకమైన పామాయిల్ కానీ అనేక రకాల దిగుమతులు ఎగుమతులు పూర్తిగా ఈరోజు మనం వాడలేవు, కేవలం బొగ్గు కోసంగా ఆపేస్తున్నారు. అనేకమైన సమస్యలపైన మనం చర్చించబోతా ఉన్నాం. అందుకోసం ప్రజలు సిపిఎం పార్టీ ఉండాలి, దాన్ని కాపాడుకోవాలి, రైతాంగ సమస్యలపైన చర్చలు నడవాలి అని చెప్పి అనేకమైన సమస్యలు మనం పాలక వర్గాలకు దృష్టికి తీసుకుపోయాం. ఈరోజు మనకి వ్యవసాయం ప్రధానమైన అంశమైనా అందులో పండించే పంటలకి గిట్టుబాటు ఉండడం లేదు. విపరీతంగా ధరలు పెరుగుతూ ఉన్నాయి. ధరలకు అనుగుణంగా వ్యవసాయం గిట్టుబాటు కాక ఈరోజు అప్పుల పాలయ్యే పరిస్థితి రైతులు అవలంబిస్తూ ఉన్నారు. అందుకోసం ప్రధానంగా పండించిన పంటలకు గిట్టుబాటు సరైంది ప్రభుత్వం కల్పించాలని చెప్పి, సహకార రంగంలో రావాల్సిన ఎరువులు సక్రమంగా నాణ్యమైన అందించాలని చెప్పి ఈరోజు కోరుతూ రేపు జరిగే జిల్లా మహాసభలో చర్చించబోతున్నాం. మీరందరూ 7వ తేదీ జరిగే సాయంకాలం 5 గంటలకు జరిగే బహిరంగ సభకు రావాలని ప్రజలకి సిపిఎం పార్టీ పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాం మిత్రులారా.